నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
చెత్తను మురికి కాలువల్లో వేయకుండా చెత్తబుట్టలలో వేయాలని, పట్టణ ప్రజలు సహకరించాలని మున్సిపల్ ఛైర్మన్ పోలూరి నరసింహారావు కోరారు. శుక్రవారం పట్టణంలో వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులపై చైర్మన్ నరసింహారావు పరిశీలించి మాట్లాడారు. చెత్తను సేకరించడానికి మున్సిపల్ సిబ్బంది ప్రతి ఇంటి వద్దకు వస్తారని, పొడి, తడి చెత్త వేరు చేసి సిబ్బందికి ఇవ్వాలన్నారు. ముఖ్యంగా ప్లాస్టిక్ కవర్లు, వ్యర్థాలు మురుగు కాలువల్లో చేరటం వలన మురుగునీరు పారటానికి ఆటంకం ఏర్పడుతుందన్నారు. కొందరు వ్యాపారస్తులు, హోటల్ నిర్వాహకులు వ్యర్థాలను రోడ్డు పక్కన వేస్తున్నారని, అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.